నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం అస్థిరమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. కువైట్లోని వాతావరణం గురించి వాతావరణ శాస్త్రవేత్తలు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఆల్ సాఫ్రీ సీజన్ సాధారణంగా సెప్టెంబర్ మధ్య నుంచి అక్టోబర్ మధ్య వరకు ఉంటుందని చెప్పి, ఈ సీజన్ వేసవిలో విపరీతమైన వేడిలో క్రమంగా తగ్గుదల కలిగి ఉంటుందని చెప్పి, అలాగే ఈ యొక్క సీజన్లో ఉష్ణోగ్రతలు తగ్గడం ప్రారంభమవుతాయి. వాతావరణం ప్రజలకు మరింత సౌకర్యవంతంగా మరియు బహిరంగ కార్యకలాపాలకు అనుకూలంగా ఉంటుంది. ఆల్ సాఫ్రీ సీజన్లో వాతావరణ హెచ్చుతగ్గుల కారణంగా ప్రజల ఆరోగ్యం పైన ప్రభావం పడే అవకాశం ఉందని చెప్పి, ఉష్ణోగ్రత తగ్గుదలతో పాటు కొందరు ఆరోగ్య సమస్యల పెరుగుదలను గమనించవచ్చని చెప్పి, అలాగే ఈ యొక్క సీజన్లో మనం చూసుకుంటే సాధారణంగా జలుబు వస్తూ ఉందని చెప్పి, ఉష్ణోగ్రతల మార్పుతో సాధారణ జలుబు మరియు ఫ్లూ కేసులు పెరగవచ్చు. అలాగే శ్వాసకోశ సమస్యలు, వాతావరణ మార్పులు ఆస్తమా లేదా ఇతర శ్వాసకోశ సమస్యల వంటి పరిస్థితులను మరింత తీవ్రతరం చేస్తాయని చెప్పి, అలాగే అలర్జీలు ఏవైతే ఉన్నాయో కాలుష్య కారకాలు లేదా ధూళిలో మార్పుల కారణంగా కొంతమంది అలర్జీ సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే చర్మానికి సంబంధించి చర్మం పొడిబారడం లేదా సున్నితత్వం వంటి వాతావరణ మార్పుల కారణంగా వ్యక్తులు చర్మ సమస్యలను కూడా ఎదుర్కొంటారని చెప్పి కువైట్లో ఉన్న వైద్య నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. ఆల్ సాఫ్రీ సీజన్ మనం చూసుకుంటే సెప్టెంబర్ మధ్య అంటే సెప్టెంబర్ పదహైదవ తేదీ నుంచి అక్టోబర్ పదహైదవ తేదీ మధ్య ఉంటుందని చెప్పేసి, ఈ సీజన్లోనే కువైట్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుతాయి కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు కూడా ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క సీజన్లో వాతావరణ ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో హెచ్చు తగ్గులు ఉంటాయని చెప్పి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.